కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలో నీమీనా గార్డెన్లో ప్రభుత్వం తరపున నిర్వహించిన క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ సలహాదారు పోచారం శ్రీనివాసరెడ్డి, ఆగ్రోస్ ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు, క్రైస్తవ సోదరులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం పోచారం శ్రీనివాసరెడ్డి, బాలరాజు సబ్ కలెక్టర్లకు క్రైస్తవ సోదరులు శాలువాతో సన్మానించారు. కేక్ కట్ చేశారు.
కాసుల బాలరాజు గారు కూడా మన సన్మానం జరిగింది. Happy Christmas. Thank you sir, thank you so much. సమాజ పక్షమున మరి ముఖ్య క్రిస్మస్
దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి.
మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఐదు నుండి పదకొండవ వచనాలు. ఐదు నుండి దైవ సేవకులు మన మధ్యకు వచ్చి చదివి వినిపించవచ్చు. దయచేసి ఎక్కడున్నా దయచేసి వేదిక మీదకి రావాల్సి మనకి.
కేవలం క్రైస్తవ మతస్థుడే కాదు, యావత్ లోకాన్ని అన్ని మతాలకు చెందినటువంటి పండుగని భావించి ఈనాడు ఇక్కడికి రావడం జరిగింది. కోట్లాది మంది యావత్ ప్రపంచంలో, భారతదేశంలో కోట్లాది మంది జరుపుకునేటువంటి పండుగ క్రిస్మస్ పండుగ. వారి మత కులాలు దానికి ఆధారంగా జరుపుకునే పండుగలైనా దారి మాత్రం ఒకటే, గమ్యం ఒకటే, మనందరి ఆకాంక్ష ఒకటే. ఈ ప్రపంచంలో ఇంతకుముందే యేసుదాస్ గారు చెప్పారు, యేసుక్రీస్తు గారి జననం యావత్ మానవాళికి శుభసూచకమని. ఒక్కొక్కరు ఒక విధంగా మనం ప్రార్థిస్తుంటాం, కానీ ప్రార్థన చేరేది ఒక్కరికే. బస్ స్టాండ్కు మార్గాలు వేరు, మరి పోయేది అందరం బస్ స్టాండ్ మాత్రమే.
వచ్చినటువంటి మన అక్కకు అక్కలకు చెల్లెలకు అందరికీ కూడా, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా ప్రతి సంవత్సరం మన వేడుకలు జరుపుకుంటూనే ఉన్నాం. మొన్నటికి మొన్న రాజేశ్వర్ గారు మా గాంధీ భవన్ వేడుకలు జరుపుకున్న రోజు కూడా నేను అక్కడ అటెండ్ అయినాను. మరి అప్పుడప్పుడు అక్కడక్కడ బోధన్ కానీ నిజామాబాద్ కానీ ఎక్కడికి పిలిస్తే అక్కడికి వెళ్ళి నేను ఎప్పటికి కూడా వస్తూ పోతూ ఉంటాం. కాబట్టి మనం అందరం కూడా ఎవరి ఎవరికి ఎవరికి ఏది నచ్చితే అది చేయవలసింది. మన ఇండియాలో మనకున్నటువంటి కల్చర్ను మనమందరం కూడా యేసు క్రీస్తును క్రీస్తును పూజించుకుంటూ, మరి వాళ్ళు చెప్పిన తీరుగా నడుచుకుంటూ మనకు నచ్చినటువంటి మరి యేసు క్రీస్తు గారికి శుభాభినందనాలు తెలుపుతూ, ముఖ్యంగా వారి అడుగుజాడల్లో నడిచి చాలా మంది బాగుపడ్డారు. మరి చాలా మందికి బుద్ధి నేర్పినటువంటి యేసు క్రీస్తు గారికి నమస్కారాలు తెలుపుతూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా.